నమస్కారం మిత్రులు, ఈరోజు వీడియోలో ఒక విషయం మనం దాని గురించి ఒక వివరణ క్లారిటీ క్లారిటీగా వివరిస్తాను. అదేమిటంటే, కొంతమంది నాస్తికులు ఏమంటారంటే మంత్రం మంత్రాలు లేవు, తంత్రాలు లేవు అని అంటారు. మంత్రాలు ఉన్న ఉన్నాయి, ఇవన్నీ పనిచేస్తాయనే వాటికి ఉదాహరణ ఏంటంటే, మనం ఒక వ్యక్తిని సపోజు ఒక మనకు ఫస్ట్ ఒక వ్యక్తి మనకు వస్తున్నాడు, మనకు ఒక దారిలో పోయే ఒక వ్యక్తిని మనము నమ్ నమస్తే అండి బాగానే ఒక మంచి మర్యాదతో పలకరించి ఆ యొక్క పర్సన్ ఎలా రెస్పాండ్ అవుతాడు, వేరే విధంగా ఏమై పిల్లగా అంటే ఒక వల్గర్ లాంగ్వేజ్తో ఇలా అంటే ఒక మాటకే అంత రియాక్షన్ అయినప్పుడు మంత్రానికి ఉంటుంది. కాబట్టి ఏంటంటే మాటకి ఆ మాటకు ఒక మామూలుగా ఆయన మాటకి ఇంత పవర్ ఉన్నది. కొన్ని మా ఇప్పుడు కొంతమంది ఇప్పుడు చూడండి, ఆడవాళ్ళు మా ఆయన ఇలా మాట ఆ మాటని అన్నాడని కొన్ని రోజులు వరకు మాట అన్నాడని ఒక వ్యక్తితో మాట్లాడకపోవడం, బాధపడడం ఇలాంటివి జరుగుతుంటాయి. ఒక మాటనే ఒక ఇద్దరు ఫ్యామిలీల మధ్య ఒక మాట ఉంటుంది. ఆ మాట అనరాని మాట అంటే వాళ్ళ మధ్య మాటలే పోతాయి, వాళ్ళ బంధాలు అట్లాంటివి ఉంటాయి. కాబట్టి మాటకు ఇంత ఉన్నప్పుడు అన్ని ఆ యొక్క ట్యూనింగు చేసే మంత్రానికి కూడా అవి అన్నీ ఉంటాయండి. లేనిది ఇన్ని యుగాల బట్టి ఇన్ని ఆచరిస్తున్నారు. కాబట్టి దాని యొక్క పర్యవసానం వాటిని గురించి మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటే మనకే మంచిదండి. కాబట్టి విదేశీయులు ఇప్పుడున్న అగ్ర వ్యాపారవేత్తలు మన యొక్క వాటిని తెలుసుకొని మన యొక్క మెడిటేషను ముద్రలను చేసి ప్రాక్టీస్ చేసి అన్ని రకాలు చేసి వాటి వాటి నుంచి వచ్చే వాటిని ఫలితాలు వాళ్ళు పొందుతారు. కాకపోతే మనను మనను దాని నుంచి బలహీనం చేస్తానికి వాళ్ళ ప్రయత్నిస్తారు. కానీ మన అన్నీ తీసుకొని వాళ్ళు పక్కా వాళ్ళు ప్రతి ఒక్కటి మన మాదిరిగా మా అన్నీ వాళ్ళు అంటే మంత్రాలు కానీ యోగాసనాలు అన్నీ వాళ్ళు ఆచరిస్తున్నారు. కాబట్టి వాళ్ళు విజయాలతో మన ప్రపంచాన్ని ఏలుతున్నారు, వాళ్ళన్నీ పాటిస్తున్నారు. కాకపోతే మనను పాడేయమని కానీ కావాలనుకుని చూడండి, వాళ్ళ యొక్క దినచర్య చూడండి, వాళ్ళు ప్రపంచాన్ని ఏలుతున్న వ్యాపారవేత్తలు కానీ నాయకులు కానీ ఈ యొక్క యోగాసనాలు హస్తముద్రలు ఇవి మనం పాటిస్తారు ఖచ్చితంగా. Thank you.